నోటికి పుల్లగా కమ్మగా తింటుంటే ఇంకా తినాలనిపించే కమ్మని మామిడికాయ పులిహోర ఎలా తయారు చేయాలో చూద్దామా క్విక్గా. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ హీట్ అయ్యేలోపు మనం పోపు పెట్టుకునేలోపు ముందు మనం మామిడికాయ తురుమును రెడీ చేసుకుందాం. ఇలా చక్కగా సన్నగా తురుము పట్టుకోండి. తర్వాత కొంచెం 4-5 పచ్చిమిర్చిని ఇలా చిలికల్లా కట్ చేసుకోండి. అలాగే చిన్న అల్లం ముక్క కూడా సన్నగా పీసెస్ కట్ చేసుకోండి. ప్యాన్ బాగా వేడైపోయింది కదా, చక్కగా పోపు పెట్టేసేసుకుందాము. ఒక 2 to 3 tablespoons oil వేసుకుందాము, మనకి రైస్కి సరిపడా క్వాంటిటీ. ముందు కొంచెం శనగపప్పు అలాగే మినపప్పు కొంచెం ఫ్రై అయినాక లాస్ట్లో ఆవాలు, జీలకర్ర, అలాగే కొన్ని పల్లీలు, కొన్ని జీడిపప్పు, ఎండుమిర్చి, అలానే కొంచెం అల్లం ముక్కలు ఇవన్నీ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఇవి ఫాస్ట్గా వేగిపోతాయి కాబట్టి మనం లాస్ట్లో వేసుకోవాలి.
అయితే స్నాక్స్ ఏమో మ్యాంగో అమ్మా. మ్యాంగో అలా లంచ్ పీరియడ్ అంటున్నాడమ్మా.
కొంచెం ఇంగు కూడా వేసుకోండి, కమ్మగా ఉంటుంది ఇంకా. అలాగే కొంచెం పెప్పర్ ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు. ఫైనల్గా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఒక 1 మినిట్ వేయించుకోండి. అన్నీ చక్కగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు లాస్ట్లో పసుపు వేసుకోండి. ఇది ఆర్గానిక్ పసుపు, కొంచెం వేసినా కూడా చాలా మంచి కలర్ వస్తుంది. కరివేపాకు, ఇది కూడా మన పెరట్లోది.
ఈ పోపు గింజలు అన్నిటినీ ఒక చిన్న బౌల్లోకి తీసుకోండి. ఎందుకంటే మనం అదే ప్యాన్లో మామిడి తురుమును జస్ట్ ఒక 1 మినిట్ అలా ఫ్రై చేద్దాం. ఈ మామిడి తురుము కొంచెం ఫ్రై చేయడం అనేది ఆప్షన్ అండి. మనం కావాలంటే డైరెక్ట్గా కూడా రైస్తో పాటు కలిపేసేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. దీనికి సరిపడా కొంచెం సాల్ట్ వేసేసేసి మనం స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇందులో ఇప్పుడు రైస్ వేసి చక్కగా కలుపుకుందాం. ఈ రైస్ కూడా మనకి సింగిల్ పాలిష్ రైస్ అండి. మాకు అవే అలవాటు. Pulihora అయినా నేను దాంతోనే చేస్తాను, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
కొత్తిమీర వేసారా?
ఇప్పుడు సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పడుతుంది. మనకి మామిడికాయ ఎక్కువ పుల్లగా ఉంటే కొంచెం సాల్ట్ ఎక్కువ పడుతుంది, పులుపు తక్కువగా ఉంటే మనకి తక్కువ పడుతుంది. సో రైస్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇందాక మనం పక్కకు పెట్టుకున్న పోపు ఉన్నాయి కదా, అందులో ఒక హాఫ్ వరకు వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోండి. ఒక హాఫ్ ఏమో పైన యాడ్ చేద్దాం, నీట్గా ఉంటుంది. పోపు మొత్తం ఒక్కసారి మిక్స్ చేసే కన్నా కొన్ని గింజలు ఇలా తీసుకొని పైన వేసుకుంటే మనకి కరకరలాడుతూ చాలా బాగుంటుంది Pulihora లో. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవడమే. కొత్తిమీర ఇట్లా చేత్తో తుంపి వేస్తుంటేనే ఆ స్మెల్ భలే వస్తుంది. మనకి ఎట్లయినా ఇంట్లో పెంచింది ఎక్కువ స్మెల్ వస్తుంది కదా. చూడండి ఎంత బాగుందో చూడటానికి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది.
రే చేతి తింటున్నా. రే మొత్తం ఎంగిల్ చేసేస్తున్నాడు. ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? సరిపోయినాయి అన్నీ? రోహి ఎలా ఉంది?